వేమన శతకములోని 41, 42 పద్యాలు, వాటి తాత్పర్యాలు. మేక కుతుక పట్టి మెడచన్ను కుడువగా ఆకలేల మాను నాశగాక, లోభివాని నడుగ లాభంబులేదయా విశ్వదాభిరామ వినురవేమ. మేక మెడ క్రింద నుండు చన్నును నోటిలో పెట్టుకొని కుడిచినచో ఆకలి తీరదు. అట్లే లోభివానిని అడిగినచో ఏమీయూ లభించదు. పెట్టిపోయలేని వట్టి నరులు భూమి పుట్టనేమి వారు గిట్టనేమి, పుట్టలోన నజదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ధర్మగుణములు లేనివారు పుట్టినను చనిపోయినను ఒక్కటే. పుట్టలో చెదపురుగులు పుట్టి చనిపోయినట్లే అగును.